కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత రద్దు చేయాలి. నాలుగు కో నాలుగు కోళ్లను రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
నాలుగు కోళ్లను
రద్దు చేయాలి.
కళ్ళ చట్టాలను, కళ్ళ చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఐక్యత రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను, నల్ల చట్టాలను, రైతు నల్ల చట్టాలను, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి
ప్రభుత్వం ఉండి వైఖరి. అధిక ధరలను అధిక ధరలను అధిక ధరలను అధిక ధరలను అధిక ధరలను వేధిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
నియంత్రించాలి, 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 నశించాలి,
ప్రజలపై భారం.
రద్దు చేయాలి. అక్కడక్కడ
కాపాడాలి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న జగత్ సింగ్ ప్రాణాలను
కాపాడాలి, కాపాడాలి.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న జగత్ సింగ్
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
అదుపు చేయాలి పంటలకు గిట్టుబాటు ధరలను, కనీస మద్దతు ధరను, పంటలకు కనీస మద్దతు ధరను రద్దు చేయాలి.
కల్పించాలి, కల్పించాలి,
నాలుగు లేబర్ కోడ్లను కల్పించాలి.
రద్దు చేయాలి.
పట్టణాల్లో ఉపాధి హామీ పనులను, పట్టణాల్లో ఉపాధి హామీ పనులను.
కల్పించాలి, కల్పించాలి.
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత.
ఇవ్వాలి.
ఈరోజు సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు నిజామాబాద్ పట్టణంలో కార్మిక కర్షక ఐక్యత ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. ఇది ఎందుకు నిర్వహిస్తున్నామంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో జనవరి పంతొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు మొత్తం దేశవ్యాప్తంగా ఆ సమ్మెలో భాగస్వామ్యం కావడం జరిగింది. ఆ సమ్మె పిలుపుని అందుకొని అందులో డిమాండ్లను అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలైన అన్ని పార్టీలు, బీజేపీతో సహా అన్ని పార్టీలు ఆ సమ్మెకు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఆ సమ్మె జరుగుతున్న క్రమంలో తమిళనాడులో అక్కడ పోలీసులు విచక్షణ రహితంగా కార్మికుల మీద, కర్షకుల మీద కాల్పులు జరపడం జరిగింది. అందులో పది మంది చనిపోయారు. అప్పుడు జరిగిన సమ్మెలో ప్రధానంగా ఈరోజు కార్మికులకు సంబంధించి కనీస వేతనాలు ఇవ్వాలని, వాళ్లకు భద్రత కల్పించాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, అదే రకంగా వ్యవసాయ కార్మికులకు ఉపాధి కల్పించాలని, అదే రకంగా ప్రజానికానికి తినడానికి ఆహార భద్రత ఇవ్వాలని ఆ డిమాండ్ల మీద సమ్మె జరిగింది. ఆ సమ్మెను అణిచివేయడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేసినాయి. తర్వాత ఆ సమ్మెలో చనిపోయిన కార్మికులను, అదే రకంగా వ్యవసాయ కార్మికులను, రైతుల్ని ఆ సమ్మె మొత్తం చారిత్రాత్మకంగా నిలిచింది. దేశాన్ని ఒక కుదుపు కుదిపింది. దాని తర్వాత ప్రభుత్వం దిగొచ్చి కొన్ని డిమాండ్లను సాధించడం జరిగింది. అందుకని ఆ పోరాట స్ఫూర్తితోటి జనవరి పంతొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక కర్షక ఐక్యత దినాన్ని జరపాలని ఈ మూడు సంఘాలు పిలిపివ్వడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్మికులకు సంబంధించి కోడ కార్మిక చట్టాలని రద్దు చేసి కోళ్లను తీసుకురావడం జరిగింది. ఆ కోళ్లను రద్దు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా కార్మికులకు చట్టబద్ధంగా హక్కు కల్పించాలని మేము అడుగుతున్నాం. అదే రకంగా రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ తోటి ఈరోజు దేశవ్యాప్తంగా మేము పోరాటాన్ని, ఈ కార్మిక కర్షక ఐక్యత దినాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు మా సమస్యల్ని పరిష్కారం చేయాలి. ఇదంతా రైతాంగం, కార్మికులు, కర్షకుల డిమాండ్లు కాబట్టి ప్రభుత్వము ఆ దిశగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
రైతు నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. జనవరి పంతొమ్మిదిన కార్మిక కర్షక ఐక్యత దినం పాటించాలని రాష్ట్ర కమిటీలు పిలుపులు ఇవ్వడం జరిగింది. అందులో భాగమే ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ర్యాలీ ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నలభై ఎనిమిది నలభై నాలుగు చట్టాలను ఇవాళ కుదిస్తూ నాలుగు చట్ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. అదేవిధంగా నిత్యావసర ధరలు ప్రజలపై ఇవాళ పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను విపరీతంగా ప్రజలకు భారాలు మోపుతా ఉంది. పెట్టుబడిదారులకేమో ఇవాళ రాయితీలు కల్పిస్తా ఉంది. ఇవాళ మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి. రైతుల నల్ల చట్టాలు అనేక పోరాటాలు చేసిన తర్వాత కూడా ఇవాళ దొడ్డిదారిన ఆ చట్టాలను అమలు చేయాలనే ప్రయత్నాలు చేస్తా ఉంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలను వెనక్కు తీసుకోకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని సిఐటియుగా, కార్మిక కర్షక ఐక్యతగా ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాను. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, ఇవ్వాలి,
గృహలక్ష్మి పథకం గృహలక్ష్మి పథకం ఒంటరి మహిళలకు రుణాలు, ఒంటరి మహిళలకు పన్నెండు వేలు, ఒంటరి మహిళలకు పన్నెండు వేలు.
ఇవ్వాలి, ఇవ్వాలి,
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత.
ఇవ్వాలి.
వందల
పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పంతొమ్మిదిన ఆ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మిక కర్షక పోరాటాలను ఉద్దేశించి ఆ రోజు తమిళనాడులో జరిగినటువంటి కాల్పులు, ఆ కాల్పులలో పదుల సంఖ్యలో రైతులు, కార్మికులు చనిపోవడం జరిగింది. వాళ్లకు సరైన నివాళి అర్పించడం కోసం ప్రతి సంవత్సరం జనవరి పంతొమ్మిదిన ర్యాలీ కార్యక్రమాలు, సభలు జరుపుతా ఉన్నాం. ఇప్పుడు కూడా మేము నిజామాబాద్ జిల్లాలో కార్మిక కర్షక ఐక్యత దినోత్సవాన్ని జరుపుతున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలోనే మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే రైతాంగం పద్నాలుగు నెలల పోరాటంతో ప్రభు మోడీ మెడలు వంచి రాతపూర్వక హామీ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ దొడ్డిదారిని నడుపుతున్నారు. మళ్ళీ రైతాంగం ఆడ పోరాటం చేస్తూ ఉంది. ఆ పోరాటానికి మద్దతుగా కనీసం ధరలు కావాలని ఈరోజు జగజ్జీత్ సింగ్ దల్లేవాలా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. యాభై మూడు రోజులకు చేరింది. అయితే ఆయన ప్రాణం క్షీణించిపోతా ఉంది. ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం జరిగినా బీజేపీ ప్రభుత్వం మేలు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి, నరేంద్ర మోడీ బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈరోజు మేము ఈ కార్మిక కర్షక దినోత్సవం సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే పట్టణాలలో పేదవాళ్ళు పెరిగిపోతా ఉన్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం లాగా పట్టణ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, వ్యవసాయ కూలీలకు అలాగే ఒంటరి మహిళలకు మీరు ఇస్తున్న పన్నెండు వేల రూపాయలు ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.